నాయుడుపేట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాభై ఆరు బీసీ కార్పొరేషన్లను ఏర్పాటు చేశావు, ఒక్క రూపాయి అయినా బీసీలకు ఇవ్వగలిగావా? బీసీలను వెన్నుపోటు పొడిచింది నువ్వు కాదా జగన్? ఎస్సీల మీద దాడిలు, మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని చిత్రహింసలు పెట్టి చంపింది నువ్వు కాదా? సుబ్రహ్మణ్యంను చంపి డోర్ డెలివరీ చేసింది మీ ప్రభుత్వం కాదా? కోడికత్తి కేసులో ఉన్న శ్రీనివాసులు దళితుడు కాదా? దళితులను మోసం చేసింది నీ ప్రభుత్వం నువ్వే కదా జగన్. గతంలో రెండు వేల రూపాయలు ఇస్తున్న పెన్షన్లు మూడు వేలు అన్నావు, ఐదు సంవత్సరాల దాకా ఇస్తూనే ఉన్నావు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ప్రచారంలో మా నారా చంద్రబాబు నాయుడు నేను గెలిస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పెంచి ఇస్తానన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ మే రెండు నెలలు ఎనిమిది వేల రూపాయల పెన్షన్ ఇచ్చిన ఘనత మా చంద్రబాబు నాయుడుది కాదా? వెన్నుపోటు అనే పదానికి అర్థం నువ్వే జగన్. ఈ కార్యక్రమంలో పెళ్లకూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు Sanchi Kishtaiah, Muralireddy, Vigil Naidu, seven eight six Rafi, Tirupati parliament organising secretary Darla Rajendra, యువ నాయకులు పొట్లపూడి రాజేష్, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా బీసీ కార్పొరేషన్లో యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఒక్క కార్పొరేషన్కైనా ఎర్ర యాగాని పైసా కూడా ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలను వెన్నుపోటు పొడిచారు. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎస్సీల మీద ఎక్కువ దాడులు ఏ ప్రభుత్వంలో జరిగాయంటే అది వైసీపీ ప్రభుత్వంలో. డాక్టర్ సుధాకర్ కాడి నుంచి సుబ్రహ్మణ్యం హత్య చేసి డోర్ డెలివరీ చేయడం, శిరోమండలాలు చేయడం, అక్రమంగా కేసులు పెట్టడం, మరి కోడికత్తి కేసుని శ్రీనివాసులు వాడు దళితుడే, అందరూ కూడా ఎవరు ఆయన బాటలు అది జరిగిందంటే, దుర్మార్గం జరిగిందంటే అందరూ ఎస్సీలకే జరిగింది. ఇంతమందిని ఇన్ని కులాలని వెన్నుపోటు పొడిచిన చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి మా ప్రభుత్వం వచ్చి చంద్రబాబు గారి నాయకత్వంలో సంవత్సరం కూడా అయింది. ఒక్క సంవత్సరం ఉండలేకుంటుండే అబ్బాయి అప్పుడే ప్రభుత్వం రావాలని చూస్తాం. ఒక పరిపాలనా దక్షుడు ఈరోజు ప్రపంచంలో కానీ లేదంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా రెండు వేల నలభై ప్రధానమంత్రిని కూడా ఒప్పించి మెప్పించి భవిష్యత్తులో ఇది ఒక ప్రణాళిక ఉండాలి మనకు, భవిష్యత్తు అభివృద్ధి కోసం, భారతదేశ ప్రజల అభివృద్ధి కోసం మనం ఒక ప్రణాళికాబద్ధంగా పోవాలంటే సాక్షాత్తు ప్రధానమంత్రి గారు అంగీకరించాలి.
మరి అంతేకాదు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు, వైఎస్ వివేకానంద రెడ్డి సీమకు కూడా అపకారం తలపెట్టే మనిషి కాదు. సీమ కనపడ్డా కూడా పక్కకు పొమ్మని చెప్పి పోయేటట్టుగా చూస్తారే కానీ అది పుట్టినా కానీ దాన్ని చంపే పరిస్థితి ఆయనది కాదు. అలాంటి వ్యక్తిని దుర్మార్గంగా చంపితే గుండెపోటు అని చెప్పారు. మరి ఇది ఎన్నుపోటు కాదా అని మీ మీ చిన్నతండ్రిని చంపించింది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్ని పేరిట యాభై వేల కోట్ల రూపాయలు అప్పు నువ్వు చేసున్నా ఈరోజు టెన్షన్గా ఒకటో తారీఖున ఈ రాష్ట్రంలో ఉన్న అరవై నాలుగు లక్షల మంది ఈ పెన్షన్దారులకి పెన్షన్గా ఒకటో తారీఖు నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. మరి రెండు వేలు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఇస్తుంటే ఐదు సంవత్సరాలకి మూడు వేలు చేశారు. ఆ లబ్ధిదారులు కూడా వెన్నుపోటే. చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా తెలియజేశారు, ఈ రాష్ట్రంలో మీరు ఆశీర్వదించి నన్ను ముఖ్యమంత్రి చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పని తెలియజేశారు. మరి ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి ఏప్రిల్ మే రెండు మాసాలు కలిపి ఒకేసారి జూన్ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే నారా లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు, డిఎస్సి మనం మొట్టమొదటిగా తీసుకుంటాం అన్నారు. రేపు ఐదో తారీఖులో ఎగ్జామినేషన్ స్కూల్లో పెట్టే లేకే మేము అమ్మఒడి ఇస్తామని చెప్పేసిన ఎన్నుపోటు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా పొడవలేదు. మరి అదేవిధంగా తల్లి ఎంతో గారాబంగా పెంచుకునేది తన చెల్లెలు షర్మిలమ్మ ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో పాదయాత్ర చేసింది ఆయన కోసం, ఆయన పార్టీ కోసం, ఆయన గెలుపు కోసం. అలాంటి చెల్లిని తల్లిని ఇద్దరికీ వెన్నుపోటు పొడిచారు. ఇప్పుడు చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి ఉందే కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటిది లేదు. ఇప్పటి వరకు ప్రజలకు ఇచ్చిన మాటని ఎన్ని కష్టాలైనా పడి ఆ మాట ప్రకారం చేస్తున్నారే కానీ మాట తప్పని మనిషి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే పార్టీలో అది చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి.